అందరికీ నమస్కారం. ఈరోజు మిగిలిపోయిన దోశ పిండితోని మనము బజ్జీలు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక కప్పుడు బాగా పులిసిన దోశ పిండి తీసుకోవాలి. ఇది దోశలు వేయంగా మిగిలిన పిండి. ఆ తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి తీసుకొని బాగా జల్లించుకోవాలి. పిండి అనేది ఎప్పటికప్పుడు జల్లించుకుంటేనే మంచిదండి. నేను ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వేసాను. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. పిండి క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ బియ్య పిండి వేసుకోవాలి. ఇది కూడా బాగా జల్లించుకోవాలి. బియ్య పిండి వేయడం వల్ల మనకి బజ్జీలు అనేటివి బాగా కరకరలాడతాయండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలో ముందుగా ఒక పావు టీ స్పూన్ వంట సోడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం నీళ్ళు ముందే వేసేసుకోవద్దు. నీళ్ళు కానీ పెరుగు కానీ ముందే ఎక్కువ వేసేసుకోవద్దు, పల్చగా అయిపోతుంది. పిండి అనేది ఇలా బాగా కలపడం వల్ల బజ్జీలు అనేటివి చాలా బాగా వస్తాయి. చూడండి, పిండి బాగా గట్టిగా అయిపోయింది. ఇలా వేసేస్తే బజ్జీలు అనేటివి మంచిగా రావు. మెత్త మెత్తగా రావాలి అంటే పిండి అనేది జారులాగా కలుపుకోవాలి. మనం ఇందులో కొంచెం పెరుగు కానీ నీళ్ళు కానీ వేసుకోవాలి. నేనైతే పెరుగు వేస్తున్నాను. చూడండి, మళ్ళీ మంచిగా ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ కొంచెం కొంచెం కలుపుకుంటూ పెరుగు వేసుకోవాలి. ఒకేసారి వేసేసుకుంటే మళ్ళీ పల్చగా వచ్చేస్తుంది. పిండి ఇలా జారుడులాగా రావాలి. మనం చేతిలో ఇలా అంటే ఇట్లా జారిపోవాలంటే చేతిలోకించి. ఇది ఒక గంట సేపు లేదంటే గంటన్నర సేపు పక్కన పెట్టుకోవాలి. ఎంతసేపు నానితే అంత బాగా వస్తాయి బజ్జీలు అనేటివి. ఈ లోపల మనం చట్నీ చేసుకుందాము. ముందుగా ఒక 2-3 రెక్కల చింతపండు తీసుకొని నీళ్ళు వేసేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్ తీసేసుకొని అందులో ఒక కప్పుడు పుట్నాలు వేసేసుకొని బాగా పొడి చేసేసుకోవాలి. చూడండి, ఇలా పొడి చేసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. మిక్సీ జార్లో ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకొని వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక 4 మిరపకాయలు తీసుకొని ఇలా ముక్కలు చేసేసుకొని వేసేసుకోవాలి. ఈ రెండు వేసుకున్నాక బాగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ అయిపోయినాక ఇప్పుడు మనం తీసించుకున్న పుట్నాల పొడి వేసేసుకోవాలి అందులో. ఇప్పుడు ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక నానబెట్టించుకున్న చింతపండు వేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న స్పూన్తో పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసేసుకొని అందులో కొన్ని నీళ్ళు వేసేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, చట్నీ రెడీ. ఇంతేనండి. ఇప్పుడు మనము చట్నీకి పోపు వేసుకుందాము. పైన కడాయి పెట్టుకొని నూనె వేసేసుకుని, నూనె వేడయ్యాక కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఒక 2 ఎండుమిరపకాయలు వేసేసుకొని ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని పోపు చేసేసుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్నాక బాగా వేగాక ఈ పోపు అనేది చట్నీలో వేసేసేయాలి. అంతేనండి, ఈ సింపుల్ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు బజ్జీలు వేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని సరిపడా నూనె వేసేసుకోవాలి. నేనైతే ఇనుప కడాయి వాడుతున్నాను, ఇదే బెటర్ అండి.
ఇప్పుడు మనం టెస్టింగ్ కోసం కొంచెం వేసేసుకొని, కొంచెం పిండి వేసుకొని చూడండి, ఇలా బుడగలు బుడగలు వస్తుందంటే నూనె వేడైనట్టే. నూనె వేడయ్యాక ఇప్పుడు మనం బజ్జీలు వేసేసుకోవాలి. ఇందులో బజ్జీలు వేసేటప్పుడు స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో ఉండాలి. వేసేసాక మీడియం ఫ్లేమ్ చేసుకోవాలి. మనం హై చేస్తే లోపల బజ్జీలు కాలవండి, బయటేమో మాడిపోతాయి. మళ్ళీ వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. ఇలా మెల్లిమెల్లిగా కొన్ని కొన్ని వేసేసుకుంటూ ఉండాలి. చూడండి, మనం వంట సోడా వేయడం వల్ల చాలా బాగా పొంగుతున్నాయి. ఇవి మనకి హోటల్స్ కంటే కూడా చాలా బాగా వస్తాయి. ఇంట్లో చిన్న చిన్నగా వేసుకుంటేనే మంచిగా లోపల బాగా కాలుతాయి. ఇది లేత బంగారు రంగు వచ్చేంత వరకు గోలించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే బాగా గోలుతాయి. చూడండి, అయిపోయింది, గోలిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బజ్జీలని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్, మంచి రుచికరమైన మైసూర్ బజ్జీలు రెడీ అండి. మైసూర్ బోండాలు అంటే మైసూర్ బజ్జీ అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి అండి. ఇవి ఇంట్లో చేసుకుంటే చాలా మంచిది. హోటల్ కంటే మనకి ఇంట్లోనే చాలా బాగా ఉంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.